హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. ఈ వీడియోలో ఒక 5 రకాల ముఖ్యమైన ప్రశ్నలు, అంటే మనం గతంలో ఎప్పుడో 1 ఇయర్ బ్యాక్ ఎప్పుడో చెప్పుకున్నాం, ఈ మధ్యలో చెప్పలేదు అన్నమాట. అంటే KYC గురించి మన డాక్యుమెంట్స్ ఏమైనా ప్రజెంట్ అప్డేట్ చేసుకోవాలా, అలాగే మనం ఇప్పుడు ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్ అనేది ఇంటర్నేషనల్ది ఓపెన్ చేయాలా, అలాగే ప్యాకేజీ ఆప్షన్ అనేది ఇప్పుడు మళ్ళీ మనం కట్టుకునేది ఏమైనా ఉందా, లేదా మన వ్యాలెట్లో అమౌంట్ ఉంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం విత్డ్రా పెట్టుకోవచ్చా, ఇవన్నీ కూడా కొన్ని రకాల డౌట్స్పై మీకు క్లారిటీ అనేది ఇస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఈ డౌట్స్ మీకు కూడా ఉంటే క్లారిటీ అనేది వస్తుందన్నమాట. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఇక్కడ మంచి కొటేషన్ ఉంది. మనం సక్సెస్ అవ్వాలంటే, అంటే మన జీవితంలో కానీ మనం చేసే వర్క్లో కానీ దేంట్లో సక్సెస్ అవ్వాలంటే మనకు కావాల్సింది ఏంటి, స్టార్టింగ్ రిస్క్లు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. రెండోది పేషెన్స్ ఉండాలి, మూడోది హార్డ్ వర్క్ ఉండాలి, అలాగే నాలుగోది డిసిప్లిన్ క్రమశిక్షణ ఉండాలి, ఐదోది కన్సిస్టెన్సీ అంటే స్థిరత్వం. ఏదైనా మనం సాధించాలన్నప్పుడు దాని మీద ఒక పట్టుదల, నమ్మకం ఇవన్నీ కూడా ఉన్నప్పుడే మనం విజయం అనేది మన చేతికి వస్తుందన్నమాట. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు అప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కానీ తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే ఫ్రీ కాన్సెప్ట్లకు సంబంధించిన కొన్ని విషయాలు మనం చెప్తున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద లింక్స్ ఇచ్చాను, YouTube links, viral pay one opportunity inter link. ఆ వీడియోల మీద క్లిక్ చేసి ఆ వీడియో పూర్తిగా చూసిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఫ్రీ కాబట్టి 1కి 4 సార్లు చెప్తాను, దయచేసి దీన్ని కూడా తప్పుగా అపార్థం చేసుకోవద్దు. ఓకేనా? మనం ఇంకా మిగతా టాపిక్లోకి వెళ్ళినట్టయితే ముందుగా KYC present చేసుకోవాలని చెప్పి మనకైతే కొద్దిగా వార్తలు వస్తున్నాయి కదా. మరి ఇప్పుడు KYC వస్తే మనం వెంటనే మన యొక్క Aadhaar, PAN card, bank account అన్నీ ఒకే రకమైన డీటెయిల్స్ ప్రజెంట్ ఉండాలా లేదా తర్వాత మార్చుకోమంటారని కొన్ని డౌట్స్ అయితే మన ఫౌండర్స్ అడుగుతున్నారు. కాబట్టి ఇక్కడ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, ఎందుకంటే KYCకి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇంకా ఓ న్యూస్లో రాలేదు. కానీ మీరు మార్చుకోవచ్చు అంటే మార్చుకోండి, దానివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎందుకంటే మన కంపెనీ గురించనే కాదు, ఫ్యూచర్లో మీరు ఏదైనా లోన్స్ తీసుకోవాలన్నా, మీ సిబిల్ స్కోర్కి సంబంధించిన ఏమైనా ఉన్నా, లేదా వేరే దానికి సంబంధించిన ఎటువంటి KYCకైనా సరే వాళ్ళు చెక్ చేసేది మీ ఆధార్ కార్డులో పేరు, పాన్ కార్డులో పేరు, డీటెయిల్స్ అన్నీ ఒకే రకంగా ఉన్నాయా లేదా, దాని తర్వాత రెండోది బ్యాంక్ అకౌంట్లో పేరుకి వీటికి మ్యాచింగ్ ఉందా లేదని చూస్తారు. కాబట్టి మీరు చేసుకోవాలనుకుంటే నిదానంగా చేసుకోండి, టెన్షన్ ఏం అవసరం లేదు. పాన్లో తప్పున్నా ఆధార్లో తప్పున్నా రెండింటిని ఒకే రకంగా మార్చుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్లో కూడా మనం అప్డేట్ చేయించుకోండి, దానివల్ల నష్టమేమీ లేదు. ఓకేనా? దానివల్ల నష్టమేమీ లేదు. మార్చుకోవాలంటే నిదానంగా మార్చుకోండి, టెన్షన్ పడకుండా ప్రశాంతంగా మార్చుకోండి. అర్జెంట్ అయితే లేదు, కానీ మార్చుకోవాలనుకున్న వాళ్ళు మార్చుకోవచ్చు. ఓకేనా? నెంబర్ 2 అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మా దగ్గర 0 అకౌంట్స్ ఉన్నాయి, లేదా ఇంకా చాలా చాలా అకౌంట్స్ ఉంటాయండి. అంటే రైతులకు సంబంధించినవి కానివ్వండి, ఇవన్నీ కూడా అకౌంట్స్ ఉంటాయి. అవి ఇంటర్నేషనల్ కావు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేము ఇంటర్నేషనల్ అకౌంట్, అది కూడా కరెంట్ అకౌంట్ తీసుకోవాలా అని చెప్పి కొంతమంది ఫౌండర్స్ అడుగుతున్నారు. అటువంటిది ఏం అవసరం లేదండి. మీ దగ్గర ఏవైతే అకౌంట్స్ ఉన్నాయో ప్రజెంట్ ఆ అకౌంట్స్ ఉంచండి. కంపెనీ నుంచి అమౌంట్లు స్టార్ట్ అయినప్పుడు కూడా ఒక మొత్తం కన్నా ఎక్కువ అమౌంట్ దాటితే, అంటే జనరల్గా అందరికి వచ్చే అమౌంట్ కాకుండా అతిగా అమౌంట్ వచ్చినప్పుడు మాత్రమే మనం కరెంట్ అకౌంట్ తీసుకుంటాం. ప్రజెంట్ కరెంట్ అకౌంట్ తీసుకోవాల్సిన అవసరం కానీ ఏమీ లేదు. మీ దగ్గర ఏ బ్యాంక్స్ ఉంటాయో ఆ బ్యాంక్సే మెయింటైన్ చేయండి. ఎందుకంటే చాలామంది కొంత హడావిడి వల్ల పెద్ద పెద్ద అకౌంట్లు తీసుకుంటున్నారు. మినిమం మెయింటెనెన్స్లే వాటికి 10,000 20,000 ఉంటాయన్నమాట. కాబట్టి దీనివల్ల ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అంత పెద్ద అకౌంట్లు తీసుకోవాల్సిన అవసరం ప్రజెంట్ ఇప్పుడే కాదు, ఫ్యూచర్లో అవసరమైతే తీసుకోండి. ఓకేనా? కావాలంటే నేను చెప్పినట్టు పాను, ఆధారు, బ్యాంక్ డీటెయిల్స్ ఇవన్నీ మార్చుకోండి తప్ప ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్త అకౌంట్లు ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. బ్యాంక్ అకౌంట్స్ అయితే ఇంటర్నేషనలే తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గర సేవింగ్స్ ఉన్నా జీరో అకౌంట్ ఉన్నా ప్రాబ్లం లేదు. కాబట్టి మీరు ఇప్పుడు కరెంట్ అకౌంట్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓకే, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మేము ప్యాకేజీ కట్టాలి అనుకుంటున్నాం, ప్యాకేజీ కట్టే ఆప్షన్ ఇప్పుడు ఉందా లేదా, లేకపోతే ఎప్పటికల్లా వస్తుంది, ఇది కూడా చాలామంది అడుగుతున్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్యాకేజీలు అనేవి కట్టే ఆప్షన్ లేదండి. అంటే ప్యాకేజీ మనం కొత్తగా తీసుకునే ఆప్షన్ లేవు. ఎందుకంటే మన దగ్గర ప్రొడక్ట్స్ లేవు కదా ప్యాకేజ్ తీసుకోవడానికి. ఓకేనా? మన దగ్గర ప్రోడక్ట్ లేకుండా మీరు దేనికి ప్యాకేజ్ తీసుకుంటారు? కాబట్టి ప్యాకేజ్ తీసుకునే ఆప్షన్ లేదు. ఫ్యూచర్లో వస్తుందంటే వస్తుంది, కానీ ఎప్పుడు వస్తుందని తెలియదు. ఎందుకంటే మనకి ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ ఆన్ బేస్ కాదు, కొత్త బిజినెస్ అంటున్నారు కాబట్టి మనమైతే వెయిట్ చేయాలి. వాటి గురించి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ రావాలి. కాబట్టి ప్రజెంట్ ఆ ప్యాకేజీలు కట్టే ఆప్షన్లు కానీ కొత్త ప్యాకేజీలు తీసుకునే ఆప్షన్లు కానీ రెండు కూడా లేవు. ఓకేనా? ఇది కూడా మీరు గమనించాల్సి ఉంటుంది. అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మా దగ్గర 100 ఓ కాయిన్స్ కన్నా ఎక్కువ ఉన్నాయి, అంటే $100 కన్నా ఎక్కువ ఉన్నాయి, మేము ఇప్పుడు విత్డ్రా పెట్టుకోవచ్చా అని చెప్పి కొంతమంది అడుగుతున్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్తగా ఎవరు విత్డ్రా పెట్టుకోవద్దండి. పెట్టుకున్న ఆప్షన్ కూడా మ్యాక్సిమం లేదు. ఒకవేళ ఉన్నా సరే పెట్టుకోవద్దు. ఎందుకంటే గతంలో ఆ సెప్టెంబర్ 2 నుంచి ఎవరైతే విత్డ్రా పెట్టుకున్నారో వాళ్ళకి ఇప్పుడు దాకా రాలే. నేను కూడా దాదాపు 2023 సెప్టెంబర్లోనే పెట్టామన్నమాట. ఇప్పుడు దాకా ఎటువంటి అమౌంట్ రాలేదు. దాదాపు ఈ సెప్టెంబర్ అయితే 2 years అయినట్టుమాట. కాబట్టి 2 సంవత్సరాలు బట్టి ఆల్రెడీ విత్డ్రా పెట్టుకున్న వాళ్ళకి అమౌంట్లు రాలేదు. చాలా తక్కువ మందికి వచ్చినాయి. అవి కూడా క్రిప్టో కరెన్సీలు వచ్చినాయి. 500 మందికి వచ్చినాయి, 1000 మందికి వచ్చినాయి కూడా మనకి తెలియదు. తక్కువ మందికి క్రిప్టో కరెన్సీలు మాత్రం విత్డ్రాలు వచ్చినాయి. దాని తర్వాత క్రిప్టోలో పెట్టిన వాళ్ళకి రాలేదు, బ్యాంక్లో పెట్టిన వాళ్ళకి కూడా రాలే. కానీ సీఈఓ గారు చెప్పిన ప్రకారం విత్డ్రాల గురించి అయితే ఈ మధ్య ఆయన టాపిక్ అయితే తేలేదు. ఆయన తెచ్చిన టాపిక్ ఏంటంటే దుబాయ్లో కొంత అమౌంట్ అనేది హోల్డ్లో ఉంది, అవి వచ్చిన తర్వాత మీకు ఏదో రకంగా బోనస్ రూపంలో ఇస్తా అన్నట్టుగా చెప్పారు తప్ప విత్డ్రాలకు సంబంధించిన విషయం అయితే ఆయన ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది ఇంకా కన్ఫర్మ్ చేయలే. అది కూడా ఆయన కన్ఫర్మ్ చేయాలి. ఆయన కన్ఫర్మ్ చేసిన తర్వాతే మనకు కూడా క్లారిటీ వస్తుంది. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్. అలాగే కొత్తగా విత్డ్రా పెట్టుకోవద్దని చెప్పాం కదా, విత్డ్రాలు అనేవి కొత్తగా పెట్టుకోవడం కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అవ్వదు, పెట్టుకోవద్దు. ఓకేనా? మీకు ఇవన్నీ కూడా క్లియర్గా క్లారిటీగా ఉన్నాయనుకుంటున్నాను. అలాగే కొంతమంది అడిగే ఇంకో క్వశ్చన్ ఏంటంటే ప్రజెంట్ అప్లేట్ సిస్టమ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవుతుంది, అంటే మళ్ళీ కొత్త వాళ్ళని జాయిన్ చేసే సిస్టమ్ స్టార్ట్ అవుద్దని అడుగుతున్నారు. కానీ ఒకటండి, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునే ఆప్షన్ అయితే ఎవరికీ లేదు. అంటే కొత్తగా మనం కొత్త వాళ్ళకి ఆప్షన్ అంటే ఆన్ ప్యాసివ్ ఆప్షన్ కల్పించి అంటే అకౌంటు కొత్త అకౌంట్లు క్రియేట్ చేసే ఆప్షన్ అయితే ప్రజెంట్ లేదు. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అకౌంట్స్ చేతులు మారుతున్నాయి. కానీ మీరు గమనించాల్సింది ఏంటంటే అకౌంట్లు అమ్మినా తీసుకున్నా అది మీ ఓన్ ఒపీనియన్, ఓన్ డిసిషన్ అనమాట. ఓకేనా? కంపెనీకి దానికి ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి లాభ నష్టాలకి మీరే దాన్ని ఇచ్చేసుకొని మీరు ఐడి తీసుకుంటున్నారా అమ్ముతున్నారా అనేది మీ ఇంట్రెస్ట్. ఎందుకంటే కంపెనీ దృష్టిలో అయితే ఐడీలు అమ్మడం కొనడం నిషిద్ధమని యాష్ గారు చెప్పారు. అంటే ఐడీలు అమ్మొద్దు కొనొద్దని యాష్ సార్ చెప్పారు. అయినా సరే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఐడీలు అమ్మడం కొనడం కూడా ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి అది మీ ఓన్ డిసిషన్ అనమాట. మీరు ఎంత కొంటున్నారు ఏంటి అనేది అన్నీ మీ ఓన్ డిసిషన్. నేనైతే దాని గురించి కూడా ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. కానీ ఒకటి మాత్రం జాగ్రత్త చూసుకోండి. నేను 2 రోజుల ముందు చెప్పిన వీడియోలో అంటే 27వ తారీఖు చెప్పిన వీడియోలో మీరు ఫౌండర్ అకౌంట్ తీసుకుంటున్నారా కస్టమర్ అకౌంట్ తీసుకుంటున్నారా అది మాత్రం గమనించండి. ఓకేనా? ఎందుకంటే అఫిలియేట్ అకౌంట్ మళ్ళీ ఇప్పుడు డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఫ్యూచర్లో రిజిస్ట్రేషన్లు వస్తే మళ్ళీ తీసుకోవచ్చు. మళ్ళీ మీరు డబ్బులు పెట్టి మరీ అఫిలియేట్ ఐడి కొనాలంటే అంత అవసరం లేదు. ఫౌండర్ ఐడి అంటారా అది మీ దీన్ని బట్టి మాట. అంటే మీకు కావాలి నేను ఖచ్చితంగా తీసుకుంటాను, కొంచెం లేట్ అయినా నేను భరిస్తాను, ఈ టైపులో ఎవరైనా ఉంటే అది మీరు చూసుకొని ఇంట్రెస్ట్ఫుల్గా తీసుకోవాలి. అంతేగాని కంపెనీ ఎక్కడ కూడా ఐడీలు మార్చుకోండి అని చెప్పి కంపెనీ ఐడీలు సేల్ చేసుకోండి లేదా ఐడీలు కొనుక్కోండి అని చెప్పాల. మీకు ఈ డౌట్స్ అన్నిటి క్లారిటీ వచ్చినాయి అనుకుంటున్నాను. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను చెప్పిన విధంగా కేవైసీలకి టెన్షన్ లేదు. కానీ డాక్యుమెంట్స్లో మీకు ఏమైనా తప్పులు ఉంటే మార్చుకోండి, దానివల్ల ఇబ్బంది లేదు. నెంబర్ 2 పాయింట్ వచ్చేసి ఇంటర్నేషనల్ బ్యాంక్ అకౌంట్స్, అది కూడా కరెంట్ అకౌంట్ ఇప్పుడు తీసుకోవాల్సిన అవసరం ఏం లేదు. మీకున్న అకౌంట్స్ ఉంచుకోండి, ప్రాబ్లం లేదు. అలాగే కొత్తగా ప్యాకేజీలు కట్టే ఆప్షన్ కానివ్వండి, లేదా ఆల్రెడీ మీ దగ్గర ఉన్న అమౌంట్ని విత్డ్రా చేసుకునే ఆప్షన్ కానివ్వండి, ప్రజెంట్ అయితే లేవు, ఉన్నా పెట్టుకోవద్దు. అంటే ప్యాకేజీలు కట్టే ఆప్షన్ అయితే లేదనుకోండి, విత్డ్రా ఆప్షన్లు కూడా లేవు. ఎందుకంటే మనకి ఏదైతే అడ్రస్ బిల్లింగ్ అడ్రస్ ఉందో అది అవ్వాలన్నమాట. అది అయితే కానీ మనం ఏం చేయలేం. బిల్లింగ్ అడ్రస్ అనేది అవ్వట్లేదు కాబట్టి వాటిని కూడా పట్టించుకోవద్దు. మనం ఆల్రెడీ పెండింగ్లో ఉన్న విత్డ్రా ఎప్పుడు కల్లా వస్తుందంటే దానికి సంబంధించిన ఎటువంటి ఇన్ఫర్మేషన్ CEO గారి నుంచి అఫీషియల్గా రాలేదు. ఓకేనా? అలాగే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఐడీలు అమ్ముకోవడం కొనడం అనేది మీ ఓన్ డెసిషన్ తప్ప కంపెనీ అయితే చేయొద్దు అని చెప్పింది. ఓకేనా? మీకు అన్నీ అర్థమైనాయి అనుకుంటున్నాను. వీడియోలు అయితే ఇంతే ఉంది. నేను చెప్పిన విధంగా రూపాయి పెట్టుబడి లేకుండా ఫ్రీగా అమౌంట్ సంపాదించాలనుకుంటే కింద 2 వీడియో లింక్స్ ఇచ్చాను. Viral pay one opportunity, sorry one opportunity viral pay అనే ఒకటి, రెండోదేమో ఇంటర్లింక్, అది ఫ్యూచర్లో ఆ క్రిప్టో కరెన్సీలో ఆ లిస్ట్ అయిన తర్వాత అమౌంట్ వస్తుంది. ఈ వైరల్ పే వన్ ఆపర్చునిటీ అనేది మీకు 10 రూపాయలు వచ్చినా సరే అది విత్డ్రా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఫ్రీగా వచ్చినాయి కాబట్టే చెప్తున్నాను. ప్రతిదాన్ని భూతార్థంలో పెట్టి తప్పుగా మీరు వేరే వాళ్ళకి చూపించద్దు. మంచి అవకాశం వచ్చినప్పుడు వాడుకోండి.
Thank you, thank you all. వీడియోలు ఇంతే ఉంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.